అందరికీ welcome అండి. మాన్యులు ఎంతోమంది ఉన్నారు, అందులో ఒకరి గురించి ఇప్పుడు చెప్తాను. ఒకసారి మహాత్మా గాంధీజీ ఒక గొప్ప వ్యక్తిని కలుసుకోవడానికి ఆయన ఆశ్రమానికి వెళ్ళారు. వెళ్ళి ఆ గొప్ప వ్యక్తిని కలుసుకున్నారు. ఆ గాంధీ గారిని ఆయన చాలా బాగా రిసీవ్ చేసుకుని చక్కటి మర్యాదలు అందించి ఆయనతో చాలా బాగా మాట్లాడి ఆయన మెప్పు పొందాడు. మెప్పు పొందిన తర్వాత భోజనం వరకు వచ్చింది. భోజనం చేసిన తర్వాత ఆయనకి కేటాయించిన గదికి గాంధీజీ గారు విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళారు. అయితే అక్కడికి ఈ గొప్ప వ్యక్తి తాలూకా అనుచరులు వచ్చి గాంధీ గారితో అన్నారు, ఆయన అసలు తన ఆరోగ్యం పట్ల ఏమాత్రం కూడా శ్రద్ధ వహించట్లేదు, చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కాసేపు విశ్రమించమంటే కూడా వినట్లేదు, మీరైనా కాస్త చెప్పరా అని ప్రాధేయపడతారు. సరే నేను చెప్తానని చెప్పి గాంధీజీ గారు మళ్ళీ సాయంత్రం ఆ గొప్ప వ్యక్తిని కలుసుకొని చాలా విషయాల మీద వాళ్ళు చర్చించుకున్న తర్వాత మాటల మధ్యలో గాంధీజీ గారు చెప్తారనమాట ఆయనకి, మీరు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కాసేపు విశ్రమించడం మీకు కూడా ఎంతో మంచిది కదా ఆరోగ్యానికి, అది కూడా చూసుకోవాలి కదా అని అని సూచన చేస్తారు. అప్పుడు ఆ గొప్ప వ్యక్తి అంటాడు, నేను నా ఉపనయన సమయంలో పన్నెండేళ్ల వయసులో మా అమ్మగారు ఒక మాట ఇచ్చారు, పగలపూట భోంచేసిన తర్వాత ఎప్పుడు కూడా అలా నిద్రపోనని. ఆ మాట ఇప్పటి వరకు నా అరవై రెండు సంవత్సరాల్లో ఎప్పుడూ తప్పలేదు అని చెప్తారు. అది విని చాలా ఆశ్చర్యపోతారు గాంధీజీ గారు. ఆనాడు చిన్నతనంలో తల్లికి ఇచ్చిన మాట కోసం అరవై రెండు సంవత్సరాల వరకు అంత చక్కగా దాన్ని పాటించినటువంటి విలువలు గల వ్యక్తి ఆయనే విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఆయన అంటారు, నీ పిలుపుకి ఎవరు స్పందించకపోయినా ఒక్కడవే నడు, భయంతో ఎవరు మాట్లాడకపోతే నీ మనసు విప్పి నువ్వే మాట్లాడు, కష్టాల్లో వాళ్ళు నిన్ను వదిలేస్తే ముళ్ళదారిలోనైనా కానీ నువ్వు ఒంటరిగా నడు, తుఫాను రాత్రుల్లో ఎవరూ దీపం వెలిగించకపోయినా కూడా నీ హృదయ జ్యోతిని వెలిగించి నువ్వు ముందుకు సాగిపో అంటారు. అలాంటి గొప్ప వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్.